Hello everyone, welcome to CB farmer TV channel. Friends, కొత్త వీడియో ఇచ్చి మీకోసం ఈ వీడియో చేసి మనకి మణికంఠ డైరీ ఫామ్ నుంచి వీడియో పంపించడం జరిగిందండి.
దాన్ని
సో అడ్రస్ విషయానికి వచ్చేసి మనకి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కాటారపల్లి గ్రామం నుంచి మనకి వీడియో పంపించడం జరిగింది. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి సంవత్సరం పొడుగుతా 365 రోజులు ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు అవైలబుల్ ఫర్ సేల్ ఉందని చెప్పడం జరిగింది.
అలా పట్టుకో, అలా పట్టుకో.
డీటెయిల్గా చెప్పే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ subscribe చేసుకోండి. పాత వాళ్ళు చూస్తుంటే ఈ వీడియో లైక్ చేసి comment చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం కూడా share చేయండి. సో ఇంకా మన ఛానల్ వాట్సాప్ సంబంధించిన గ్రూప్లో ఎవరైనా జాయిన్ కాకపోతే డిస్క్రిప్షన్లో అయితే గ్రూప్ ఉంటుంది, గ్రూప్ లింక్ ఉంటుంది, మీరు వెళ్ళి అయితే జాయిన్ కాండి.
తిరిగే తిరిగే
సో ఇంకా మీకు మంచి మంచి వీడియోలు కూడా వస్తుంటాయి. సో క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, బ్రీడ్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి క్వాలిటీ బ్రీడ్ గేదెలు అయితే ఉన్నాయనేది మీరైతే చూసుకోవచ్చు.
తిరిగి జనం తిరుగు, ఆడ కొడతానా అలా
సో ఇక్కడ ఎనీ టైం అవైలబుల్గా ఉంటాయి, వెళ్ళి మీరైతే డైరెక్ట్ కొనుగోలు చేయండి.
ఆడు కొడతారా? మరి కొడతా వెళ్ళమని చెప్తున్నా కదా.
సో పాలు అయితే రెండు పూటలు అయితే మీరు చెక్ చేసుకోండి.
వెళ్ళు.
ఈనిన గేదెలు మీరు రెండు పూటలు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెలు తీసుకోండి. సో ఇక్కడ చూసుకోవచ్చు క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ దాని అడ్డర్ లైన్ కానీ. ఒక పూటకు వచ్చేసి 6 నుంచి 8 లీటర్ పాలు ఇచ్చే గేదెల వరకు కూడా ఉంటాయని చెప్పడం జరిగింది. 10 వరకు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయని చెప్పడం జరిగింది. సో రోజుకి వచ్చేసి 12 నుంచి 16 లీటర్ పాలు ఇచ్చే గేదెలు అయితే ఉన్నాయని చెప్పడం జరుగుతుంది వాళ్ళు. సో మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మిల్క్ అయితే చెక్ చేసుకోండి. సో ఈయనైన గేదెలకైతే సన్న ఫెయిల్కి గుడ్ల మనకి వీలైతే గ్యారెంటీ ఇస్తారంట. సో అక్కడ మీకు ఇక్కడ వచ్చిన తర్వాత సన్న ఫెయిల్ అయినా గుడ్లమై వచ్చిన వీలైతే రిటర్న్ చేసుకుంటామని మనకు అన్న వాళ్ళైతే చెప్పడం జరిగింది, మనకి డైరీ ఫామ్ వాళ్ళు. సో ఇక్కడ నుంచి అయితే మనకి ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వీళ్ళైతే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. మీరు ఒకటి కొన్నా రెండు కొన్నా మీరు ఎన్ని గేదెలు కొన్నా ట్రాన్స్పోర్ట్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, మీ ఇంటి దాకా మేమే చేరదీస్తామని మనకు అన్న వాళ్ళైతే చెప్పడం జరిగింది. సో ఇక్కడ రేట్ వచ్చేసి మనకి 90,000 నుంచి 1,30,000 వరకు గేదెల ధరలు అయితే ఉన్నాయని చెప్పారు. ధరలు అయితే ఎక్కడ కూడా ఏం ఫిక్స్డ్ కాదు, డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి మీరు మాట్లాడుకున్న దాన్ని బట్టి గేదెల ధరలు అయితే ఉంటాయని చెప్పారు. సో రైతు సోదరులను నేను చెప్పేది ఒకటే విషయం అండి, మీరు ఎక్కడ కొనుగోలు చేసినా కానీ ఒకటికి పదిసార్లు అన్ని విధాలుగా మీరైతే చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే తీసుకెళ్ళండి. మీకు ఎక్స్పీరియన్స్ లేకపోతే మీరు తెలిసిన రైతును తీసుకెళ్ళండి. తెలిసిన రైతును తీసుకెళ్తే ఇక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు, రేటు కూడా తక్కువ అయ్యే అవకాశాలు ఉంటుంది. ఏ గేదెకి ఎంత రేటు పెట్టా అనే అవగాహన కూడా ఉంటుంది కాబట్టి మీరు తెచ్చిన రైతును తీసుకెళ్ళండి. ఇలా
మీరు కూడా గేదెలు కానీ ఆవులు కానీ అమ్మాలనుకుంటే మన ఛానల్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది. వీడియోలో వాట్సాప్ చేయండి. జై జవాన్, జై కిసాన్.